ఈరోజు మన ఈ ఈ యొక్క వార్డులో ఇప్పటికే ఒక కోటి యాభై లక్షలకు పైన మనం అభివృద్ధి కార్యక్రమాలు చేసుకున్నాం. ఈ యొక్క నేను ఒక నేను కౌన్సిలర్ అయినాక MLA గారు నన్ను కౌన్సిలర్ నిలబెట్టి ప్రపోజ్ చేసినాక మీరందరూ నన్ను గెలిపించి ఓట్లేసి గెలిపించినాక ఈ ఐదు సంవత్సరాల ఒక కోటి యాభై లక్షలకు పైనే వర్కులు చేశాము. ఈ యొక్క కొబ్బరికాయ కొట్టింది ఇప్పుడు ఏ వర్కులతోటి. ఇక ఇంకా కూడా ఇంకా కూడా మన వార్డులో దాదాపు ఇక సమస్యలు అనేది తక్కువ. ఎందుకంటే ఆల్రెడీ MLA గారి దృష్టికి తీసుకుపోవడంతో ప్రతి రోడ్డే కానీ డ్రైనేజ్ కానీ మోరే కానీ జరగలేదు. అలాగే ఒక మూడు వార్డులకు పెద్ద సమస్య ఉంటుండే. ఇంతకుముందు పట్టణ ప్రగతిలో యాభై లక్షలతోటి ఆ యొక్క సమస్య కూడా క్లియర్ చేసుకున్నాం. ఇదే నటరాజ్ చౌరస్తా నుంచి వర్షం పడితే చాలా ఇబ్బంది ఉంటుండే. ఇరవై నాలుగో వార్డు, ముప్పై తొమ్మిదో వార్డు, ఇరవై మూడో వార్డుకు ఈ యొక్క ఇప్పుడు ఏదైతే ఇంటిగ్రేటెడ్ మార్కెట్ కడుతున్నారో అది యాభై లక్షలతో అడగగానే యాభై లక్షలతో శాంక్షన్ చేసి పెద్ద డ్రైన్ కట్టడం కూడా జరిగింది. ఈ యొక్క అవకాశం ఇచ్చినందుకు ఈ నా యొక్క వార్డు ప్రజలకు, MLA గారికి, నా యొక్క వార్డు కౌన్సిలర్లకు అందరికీ నమస్సుమాంజలు. Thank you sir.
నాలుగు ఇరవై ఐదు వార్డులో అభివృద్ధి పనులకు విచ్చేసినటువంటి మన ప్రియతమ నాయకుడు సంజయ్ అన్న గారికి, మాజీ MUNICIPAL CHAIRMAN గిరిభూషణం గారికి, మరియు వార్డు కౌన్సిలర్ జుంబర్తి రాజ్కుమార్ గారికి, నా తోటి కౌన్సిలర్లకు మరియు వార్డు ప్రజలకు, మీడియా మిత్రులకు నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి సంజయ్ అన్న వచ్చిన తర్వాత గతంలో ఏ ఉన్న ప్రభుత్వంలో కంటే కూడా అంతకుముందు మరి ఉన్నవారు ఏం పని చేశారు అనేది అందరికీ తెలుసు. గతంలో సంజయ్ అన్న ఆ పార్టీలో ఉన్న పని చేసిండు. మరి ఇప్పుడు మళ్ళీ అభివృద్ధి కోసం అధికార పార్టీతోని మరి సంజయ్ అన్న అభివృద్ధి కోసం మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో పనిచేయడం జరుగుతుంది. మరి ఇన్ని నిధులు తీసుకురావడానికి కారణం కూడా మరి సంజయ్ అన్న ఈరోజు.
కొద్దిగా జాప్యం జరుగుతుంది. అది కూడా పెద్ద సమస్యనే ఉండే ఈ వార్డుకు రావడానికి. అది ఇటు నుంచి అటు వెళ్ళడానికి ఒక నాలుగైదు వార్డులకు మంచి మంచి రహదారి చేయడానికి కూడా సంజయ్ అన్న సహకరించి మరి ప్రతి వార్డులో కోటికి పైన దరిదాపు మేజర్ వార్డులు కోటికి పైన వర్కులు జరిగినాయి. ఇంతవరకు గతంలో ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి జరగని పనులు మరి ఇప్పుడు జరుగుతున్నాయి. దానికి సంజయ్ అనే కారణం. మరి సంజయ్ అన్న సహకారంతో కూడా మేము గత ఐదు సంవత్సరాల్లో ఎన్నో అభివృద్ధి పనులు తన ఆధ్వర్యంలో ఉండి పనిచేయడం జరిగింది. ఈ అవకాశం ఇచ్చిన వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఇరవై నాలుగు ఇరవై ఐదు వార్డులో భూమి పూజా కార్యక్రమంలో పాల్గొంటున్న గౌరవ శాసనసభ్యులు సంజయ్ కుమార్ గారు, మరి మరి సంజయ్ కుమార్ గారు MLA గెలిచిన తర్వాత ఈ JAGTIAL ప్రాంతం అభివృద్ధి చేయాలనే ఒక ఒకటే నినాదంతో మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మద్దతు ప్రకటించి ఈరోజు ఏ పట్టణానికి కాదు ఏ నియోజకవర్గ రావడానికి నిధులు JAGTIAL నియోజకవర్గానికి వచ్చినాయి. మరి మనం అందరం కూడా ఎల్లవేళలా సంజయ్ కుమార్ గారికి కానీ రేవంత్ రెడ్డి గారు కానీ మనం ఎప్పుడు మద్దతు ప్రకటించాలి. మరి భారతదేశ చరిత్ర లోపల రేవంత్ రెడ్డి గారు పెట్టిన పథకాలు ఏ రాష్ట్రంలో కూడా లేవు. ఇప్పుడు బీజేపీ పార్టీ ఉన్నది, వాళ్ళ అన్ని ఒక రెండు మూడు రాష్ట్రాలే కాంగ్రెస్ ఉన్నాయి, మిగతా అన్ని వాళ్ళకే ఉన్నాయి. మరి అక్కడ బీజేపీ వాళ్ళ అడుగురు, మరి ఇక్కడ రేవంత్ రెడ్డి పెట్టిన మీ రాష్ట్రాల్లో ఎక్కడ మీరు నిలదీసి అడగచ్చు. ఎక్కడ లేని పథకాలు ఇక్కడ అమలవుతున్నాయి. మహిళలంతా ఉచితంగా బస్సులలో ప్రయాణం చేస్తారు, రోజు వడ్డీ లేని రుణాలు మీకు ఇస్తారు ఉన్నారు. నాలుగు నాలుగు రెండు వందల యూనిట్ల వరకు ఫ్రీ కరెంట్ వస్తున్నది, పది లక్షల వరకు ఆరోగ్యశ్రీ వస్తున్నది. ఇలా ఎన్ని చెప్పుకుంటూ పోతే ఎన్నో కార్యక్రమాలు. రేషన్ కార్డులు పది సంవత్సరాలు ఇవ్వలేదు, ఇవాళ రేషన్ కార్డులు ఇస్తున్నారు. గతంలో దొడ్డు బియ్యం ఇస్తే అమ్ముకునేవారు, ఇలా సన్న బియ్యం ఇచ్చి వాడకాన్ని తీసుకొచ్చారు. ఇలా చెప్పుకుంటూ పోతే పథకాలు ఎన్నో వారు మంచి మంచి పథకాలు ముఖ్యమంత్రి గారు ప్రవేశపెట్టారు. త్వరలోనే రేపు స్థానిక సంస్థలు అయితే మీరందరూ కూడా మనం రేవంత్ రెడ్డి గారి మద్దతుగా, కాంగ్రెస్ పార్టీకి మద్దతుగా అందరినీ గెలిపించుకొని మళ్ళీ కాంగ్రెస్ జెండా ఎగరేసుకొని MUNICIPAL, ఎందుకంటే ఇంకా మూడు నాలుగు సంవత్సరాలు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి ఉంటారు, మనకు నిధులు కావాలంటే వారే ఇస్తారు. కాబట్టి మనం తప్పక కాంగ్రెస్కి మద్దతు చేసి మనందరం కూడా ఒకే మాట ఒకే బాటలో ఉండాలని చెప్పి కోరుతూ ఈ కార్యక్రమం.
మరి అన్ని విధాలుగా యువత సోషల్ మీడియాలో కానీ కొందరు పెద్దవాళ్ళు కావచ్చు, మా మీడియా మిత్రులు కూడా ప్రజలకు తెలియజేశారు. మరి మీరు కూడా ఒక తెలిసిన పుస్తకం లెక్క మీ అందరు తెలుసు. ఈ పని వాస్తవానికి మూడు రోజుల కింద మొదలు కావాలి. మూడు నాలుగు రోజుల కింద మొదలయ్యేది ఉంటే కొద్దిగంత కాగితం పని కాలేదని చెప్పి ఈ వాళ్ళు నీళ్ళు చెడగొట్టే తోలు ఓర్వలేక పెద్దోళ్ళు పోయి చెవుల ఏదో చెప్పచ్చు. చెప్పగానే చిన్న పని నాలుగైదు రోజుల కింద మొదలయ్యే పని ఉంటే ఇక నేను ఎందుకులే ఆయనతో కాగితంగా నేను ఆపిన. నిన్నాక మొన్న ఇరవై రెండు తారీఖున అంటే మూడు రోజుల కిందనే ఇక కాగితం పని అయిపోయింది. రెండు రోజులు కొద్దిగా వాన ఉండే, నాకు కూడా వేరే పనులు ఉండే, ఇక పూర్తిగా అయినాక చేద్దామని చెప్పి అంటే ఇన్ని కోట్ల రూపాయలు తీసుకొచ్చి దాదాపు ఒక ఏడాది ఏడాది అర్థం కష్టపడి దాన్ని అంతా చేసినాక ఎక్కడో కొద్ది కాగితం ఓసారి మనం బ్యాంక్ ఇస్తే కట్టట్లో ఒకసారి మర్చిపోతాం, కరెంట్ బిల్ రాల్సిన చేస్తాం. అట్లా గుత్తదారు ఏదో కొద్దిగా చేస్తే లేట్ అయితే అది కూడా ఏంటంటే కొల్లాపూర్లో ముఖ్యమంత్రి గారు పోయే కార్యక్రమం ఉండే, అది కూడా ఇదే గుత్తదారు అవుట్లా ఏదో లేట్ అయిందంటే అయినా గుత్తదారుకు వత్తాసు పలకాల్సిన అవసరం నాకేం లేదు, ఎవరు మంచిగా పనిచేస్తే చేస్తాం, అన్ని వర్గాలు చేస్తారు. అంటే పనులు ఇంత చిన్న దాన్ని కూడా చిన్న వంక పెట్టి ఆపింది, అంత పెద్దోళ్ళు అనడం వల్ల మూడు రోజులు ఆగింది. ఇది మూడు రోజులు ఆగిందా ముప్పై రోజులు ఆగుతుందా? ఒక్కటి ప్రజల శ్రేయస్సు దృష్ట్యా మనము కరెక్ట్గా అయ్యే విధంగా చూస్తా పోవాలి. మరి ఈనాడు ఇంతకుముందు చెప్పిండ్రు అత్యధిక పనులేనే. నేను ఈ రాజ్ కుమారు, శ్రీనివాసు, అక్కడ రాము, ఇంకా కౌన్సిలర్లు పవన్ అయినప్పుడు చెప్పిన ఒక మాట, తమ్మి మీరు చూడుర్రి, మీరు మళ్ళా ఎలక్షన్కి పోయే వరకు మీకంటే ముందు కౌన్సిలర్ చేసిన దానికంటే డబల్ రోడ్లో డబల్ మోర్ లేకపోతే నేనే ఓట్లు అడగా అన్న. అటువంటిది నాలుగంతలు ఐదంతలు చేసిండ్రు, ఇంకా చేస్తూనే ఉన్నారు. మీరు ఊహించలేని పనులు అవుతాయి. రాగానే అడిగినా మరి సంధి చిన్నగా ఉన్నది, మరి మోరి మీద బిల్లు వేయాలని అడిగినా ఏం చెప్పినా మోరి మీద బిల్ల కూడా అవుతుందని చెప్పి మా అక్క చెల్లెలకి చెప్తా ఉన్నా. మీ ఇళ్ళ ముందర అవసరం మీరు భరోసా పెట్టుకొని ఒకటేసారి గెలిచిన మీరే గెలిపించారు ఫస్ట్ టైం. తర్వాత ఏడాది అర్థంకే కరోనా వచ్చింది, రెండేళ్ళు మన పిల్లలు పడుకోలే, గవ్వైతే మన అందరికీ ఆదుకుంటాయి. రెండేళ్ళు పరీక్షలు రాయలే, అంటే దగ్గర రెండేళ్ళు ఇబ్బంది పడ్డాం. అయినాక ఒక ఏడాది మళ్ళీ సందు దొరికింది. ఎన్ని చేయాలో అన్ని పనులు చేసినాం, రెండోసారి గెలిపించిండ్రు. ఒక్క మోరి కూడా జగిత్యాలలో బయట కనబడకుండా చేస్తా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అన్నారు చాలా మంది, సంజయ్ సార్ అటు గెలిస్తే మీరు కూడా అనుకుంటారు అప్పుడు మేము గటోటేసి గెలిపిస్తే సార్ మళ్ళీ పోయి రేవంత్ రెడ్డి గారు పాట పాడుతుండు, ఇందిరమ్మ పాట పాడుతుండు. ఎవరి కోసం పాడుతున్నా అందరు నా స్వార్థం అనుకుంటారు, నాకు లేనిదేంది అనుకోని వాళ్ళు ఏదన్నా కానీ కానీ ఇవాళ మన ప్రభుత్వంతో ఉండి పనిచేసుట్లా నూట నలభై ఒక్క మున్సిపాలిటీలు ఉంటాయి telangana లో, నూట నలభై ఒక్క మున్సిపాలిటీలు ఉంటాయి. అందులో అత్యధిక నిధులు ఎక్కడ వచ్చినాయంటే జగిత్యాలకు వచ్చినాయి. మీరు గెలిపించిన సంజయ్ తీసుకొచ్చిండు గౌరవ ముఖ్యమంత్రి. రేపటి నాడు తప్పకుండా అది కూడా మంజూరు వస్తుంది, పనులు ప్రారంభమవుతుంది. అంటే ఈ రకంగా నిరంతరం మీకోసం ఇవాళ బీట్ బజార్లో మార్కెట్ కట్టాం, మరి మేము ఎట్లా పోవాలి, గదంతా తిరిగిపోవాలని అనుకుంటారు కావచ్చు. ఈ సంధిలోకి వెళ్ళి ఓపెన్ చేయాలని చెప్పి ఉత్తరం కూడా ఇచ్చిన వారం పది రోజులలో మార్కెట్ చాలా అవుతుంది, మీ రోడ్డు మీద పోయి యాక్సిడెంట్లు అయ్యే అవకాశం ఉండదు అని చెప్పి కూడా చెప్తా ఉన్నా. ఈ రకంగా మీ అందరు అండతో గెలిచాం, కానీ ఇదే రకంగా నన్ను సహకరించండి. కొద్ది కొద్ది చిన్న చిన్న ఇబ్బందులు ఉంటాయి, అప్పుడప్పుడు ఏదైనా ఉన్నా కానీ అన్ని పక్కకు పెట్టి నన్ను ఏదైతే నమ్మకంతో గెలిపించారో అదే నమ్మకంతో నా ఎన్నట్టు ఉండండి. తప్పకుండా మన ప్రాంతం ఇంకా గొప్పగా అభివృద్ధి చెందే విధంగా ఎప్పుడు కూడా మీ సంధిల్లు ముందో మీ ఇంటి ముందో ఆలోచించకూడదు. మన JAGTIAL మంచిగా కావాలి. ఇక పెద్ద రాష్ట్రం గురించి నేను పట్టించుకో నేను ఆలోచించడం కాదు. అక్కడ మంత్రులు ముఖ్యమంత్రి గారు ఉన్నారు, లక్ష్మణ్ కుమార్ మంత్రి అయినారు, ముఖ్యమంత్రి గారు ఉన్నారు. JAGTIAL నియోజకవర్గం అన్ని రంగాల అభివృద్ధి అయితే మనకు బాగుంటుంది. ఇప్పుడు మన అమ్మాయిలు గిన్నె చదువుకోరు కదా, ఆ ప్రైవేట్లో పోతే తప్పుకుంటూ అంటారు. ఇవాళ ఉమెన్స్ డిగ్రీ కళాశాల మన గంగపుత్రులు బాగా మంది ఉంటారు అన్నపూర్ణ చౌరస్తా కాడ. ఎంత పెద్ద కడుతున్నాం చూడు, ఐదు కోట్లతో బ్రహ్మాండంగా కడుతూ ఉన్నాం. ఆడ రైతు బజారు మంచిగా చేసినాం, రేపు ఇక్కడ చేస్తాం. దవాఖాన ఇంతకుముందే చెప్పిన రెండు వందల మూడు కోట్లు మంజూరు వచ్చినాయని చెప్పి మళ్ళొకసారి తెలియజేస్తున్నా. ఇది ఈ ప్రాంతవాసులకు కాదు, ఈ జిల్లా మొత్తం ప్రజలకు, మీ బంధుమిత్రులందరూ కూడా ఉపయోగం ఉంటుంది, బంధుమిత్రులందరూ కూడా ఉపయోగం అవుతుంది. ఆ రకంగా మీ ప్రోత్సాహంతో గెలిచిన నేను నిరంతరం మీ సేవలో ఉంటానని చెప్పి తెలియజేస్తూ మీ సహకారం ఉండాలని మరొకసారి కోరుతూ సెలవు తీసుకుంటూ.